మళ్ళీ ఇది రివీటిట్ కాదు, ట్విట్ కాదు, హైడ్రాకు సంబంధించి వాళ్ళు చెప్పిందే ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఏంది? గోడ తీస్తే మూడు, మూస్తే ఎనిమిది కిలోమీటర్లు. ఇది మల్లంపేట ప్రజల పోరాటం, ప్రణీత్ ఆంటీలియాకు సంబంధించిన ఆరాటం. దారికి అడ్డంగా కట్టిన గోడ వేలాది ప్రజలకు గోసగా మారింది. ఆఖరకు అది పోరాటంగా మారింది. Outer ring road exit four నుంచి మల్లంపేట బాచుపల్లి క్రాస్ రోడ్ మీదుగా ప్రగతి నగర్ ప్రగతి నగర్కు సులభంగా చేరుకునేందుకు మార్గం దొరకక అవస్థలు పడిన వారు కొంతమంది అయితే, మాది గేటెడ్ కమ్యూనిటీ, మా కాలనీలో నుంచి రాకపోకలు బంద్ అంటూ అడ్డుగోడలు కడుతున్నారు. ఇక మరికొంతమంది. ఇక మేడ్చల్ మల్కాజ్ జిల్లాకు సంబంధించి దుండిగల్ మండలంలోని మల్లంపేట బాచుపల్లి గ్రామాల మధ్య నెలకొన్న ఈ వివాదం ఏముంది, ఏం కథ అనేది క్లియర్గా లోపలి పోదాం. గోడ తీస్తే గోసపోద్ది. ఇది Mallampet outer ring road exit నుంచి బాచుపల్లి క్రాస్ రోడ్ మీదుగా ప్రగతి నగర్కు కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తే సరిపోతుంది. కానీ దారి మధ్యలో ప్రణీత్ ఆంటేలకు సంబంధించి వారు నిర్మించిన అడ్డగో అడ్డుగోడతో ఎనిమిది కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుంది. మల్లంపేట గ్రామ ప్రజలతో పాటు మరో పది కాలనీల వాసులతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రణీత్ ఆంటెలేకు సంబంధించి వారు అడ్డుగోడ తీసేస్తే అరవై నుంచి నలభై ఫీట్ల వెడల్పుతో ఉన్న అడ్డదారి ఏంది దొరుకుతుంది అంటున్నారు. వాస్తవానికి గేటెడ్ కమ్యూనిటీ కాదది, క్లియర్ కట్గా చెప్పింది హైడ్రా. ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదని చెప్పింది. వాస్తవానికి అయినా గోడ కట్టి మాది గేటెడ్ కమ్యూనిటీ అంటూ రాకపోకలు అడ్డుకుంటున్నారని మల్లంపేట వాసులు వాపోతున్నారు. మల్లంపేట నుంచి ఏది ఎగ్జిట్ నుంచి పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూడురి, ఇక్కడ విలేజ్ దాంతోపాటు ప్రణీత్కు సంబంధించిన leaf colony, Akash venture, dream valley colony, green park colony, Sainagar colony, Brindavan colony, A P R colony, Indiramma colony, Lakshmi Srinivas colony, హెచ్ఎండిఏకు సంబంధించి ప్రణీత్ ఆంటెల్యా బాచుపల్లి చౌరస్తా మీదుగా ప్రగతి నగర్కు కేవలం మూడు కిలోమీటర్ల రాజమార్గంలో రావడానికి అవకాశం ఉన్న అడ్డుగోడలు పెట్టారని, దీంతో ఇరవై ఐదు వేల మందికి పైగా అవస్థలు పడుతున్నారని పలువురుకు హైడ్రాకు ఫిర్యాదు చేసిళ్ళు. ఎవరు ఫిర్యాదు చేసిళ్ళు? ప్రజలు ఫిర్యాదు చేసిళ్ళు. ఈ ఫిర్యాదుకు సంబంధించి గతంలో ప్రణీత్ ఆంటెల్యాకు సంబంధించి ఈ నివాసాల మధ్య నుంచి బండ్లబాట ఉండేదని కూడా మల్లంపేటతో పాటు పరిసర ప్రాంతాలలో నివాసం ఉండేవాళ్ళు చాలా క్లారిటీగా కూడా, ఎందుకంటే ఇగో మ్యాపులు చూపెడతారు కదా, ఇగో ఇటువంటి మ్యాపులు చూపెడతారు కాబట్టి ఈ మ్యాప్లను ఆధారంగా చేసుకుని ఇగో గిట్ల బాటలు ఉన్నాయి, ఈ బాటలన్నీ ఉన్నాయి, అయినప్పటికీ ఇప్పుడు బాటలు ఎందుకు తీసేస్తారు, ఏం కథ అనేది వీళ్ళు అడిగే ప్రయత్నం చేసిళ్ళు. సో అక్కడ కాలనీ వాసులు కూడా అందరూ వచ్చి వాహనాలకు సంబంధించి రాకపోకలు సాగిస్తే ఏంది అంటే ఆ గోడ తీసేస్తేనే మాకు గోస మొద ఆ గోడ తీసేస్తే మాకు గోస పోతుంది, పూర్తి స్థాయిలో మూడు కిలోమీటర్లలో మేము వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అయితే హైడ్రా వచ్చింది దానికి. హైడ్రా ఎవరు? రంగనాథ్ గారు వారి యొక్క బృందంతో వచ్చింది. ఏం చేసిళ్ళు? మల్లంపేట ప్రజల ఫిర్యాదుపై హైడ్రా లోతైన పరిశీలన చేసింది. హెచ్ఎండిఏ అనుమతులను పరిశీలించింది. ప్రణీత్ ఆంటెల్య గేటెడ్ కమ్యూనిటీ కాదని హెచ్ఎండిఏ అనుమతులు ఇచ్చిన లేఅవుట్ స్పష్టం చేసింది. హెచ్ఎండిఏ అనుమతులలో ఏడవ అంశాన్ని పరిశీలిస్తే గేటెడ్ కమ్యూనిటీ కాదని, నివాస ప్రాంతాలకు చుట్టూ ప్రహారీ నిర్మించరాదని, మరీ ముఖ్యంగా రహ ఏంది రహదారులకు అడ్డంగా గోడలు నిర్మించరాదని, పక్కనున్న కాలనీవాసులకు దారి చూపాలని ఎంతో స్పష్టంగా పేర్కొంది. ఆ క్రమంలోనే అక్కడికి ప్రహారీలను హైడ్రా ఇటీవల తొలగించింది. తర్వాత ప్రణీత్ ఆంటెల్య కాలనీ వాసుల నుంచి అభ్యంతరాలు రావడంతో మరింత లోతుగా అధ్యయనం చేసింది చేసిన తర్వాత ఏమైపోయిందంటే పూర్తి స్థాయిలో ఆ ప్రణీత్ ఆంటెల్యాకు సంబంధించిన నివాసాల మధ్య ఉన్నది కదా, గతంలో బళ్ళారి దారి బండ్ల దారి ఉండేది. రెవెన్యూ దారి రెవెన్యూ అధికారులు అయితే చాలా స్పష్టంగా ఇక నిజాంపేటకు సంబంధించిన మున్సిపల్ అధికారులు ఇదే గేటెడ్ కమ్యూనిటీ కాదని నిర్ధారించారు. దీంతో ఇరుపక్షాలతో సమావేశం ఏర్పాటు చేసింది. మున్సిపల్ రెవెన్యూ అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇరుపక్షాల సమక్షంలో ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదని, దారి ఇవ్వాల్సి ఉంటుందని సమావేశం చాలా స్పష్టంగా చెప్పిందని ఇగో హైడ్రా పోస్ట్ చేసింది. ఆ పోస్టుకు సంబంధించి కూడా మీరు చూడుర్రి, ఏంది యాభై ఒక్క వేల లైక్లు వచ్చినాయి, ఆరు వందల పదిహేను. ఇగో చూడుర్రి, ఇవన్నీ రీట్వీట్లు ట్వీట్లు కూడా జరిగింది. ఇగో ఇది పంచాయతీ. అసలు ఈ ప్రణీత్ ఆంటెలకు సంబంధించి గేటెడ్ కమ్యూనిటీ అంటారు కదా, ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదురా నాయన. ఇది పూర్వంలో ఏదైతే రెవెన్యూ శాఖ ఏం చెప్పిందంటే ఇక్కడ బండ్లబాట ఉండేది, ఆ బండ్లబాట దారిగానే పోవాలని చెప్పింది. చెప్తే ఏం చేసి గేటెడ్ కమ్యూనిటీ మధ్యలో ఉన్న ఈ అడ్డుగోడను తొలగించారు. తొలగించిన తర్వాత వీళ్ళు ఉన్నారు కదా, ఈ విల్లాలు కట్టింది కదా ప్రణీత్ ఆంటెలకు సంబంధించి, దీంట్లో నుంచి వెళ్ళాలి. సో పూర్తి స్థాయిలో వెళుతున్న తరుణం కనబడుతుంది. అయిపోయింది కదా. ఇది ఎక్కడ హైడ్రాకు సంబంధించిన రంగనాథ్ గారు, వారి యొక్క పోలీస్ బృందం, దాంతోపాటు హైడ్రాకు సంబంధించిన అధికారులు, దాంతోపాటు ప్రజలు, గేటెడ్ కమ్యూనిటీ, అక్కడ ఉన్న కాలనీవాసులు అందరితో సమావేశమైన తర్వాత పూర్తి స్థాయిలో ఈ అడ్డుగోడను తొలగించిల్లు. మరి మళ్ళీ ఏమైంది? హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫోన్ వచ్చిందా, లేకపోతే ఏం జరిగింది? మరి గిదేంది మళ్ళా గీ గోడలకు మళ్ళా అడ్డుకట్ట ఎందుకు వేస్తున్నారు? ఇది రంగనాథ్ గారు చెప్పాల్సిన అంశం. ఎందుకంటే మరి అక్కడ కాలనీవాసులు అడిగితేనేమో మళ్ళీ పోయి అడిగితే గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించి వాళ్ళని అడిగితే హైదరాబాద్కు సంబంధించిన కమిషనరే మళ్ళీ గోడ కట్టుకోమన్నాడు అని చెప్పిందనే వాదన వినబడుతుంది. ఈ రోజు ఒక్కసారి మీరు ఆలోచించండి, మరి హైడ్రా విషయంలో ఏది నమ్మాలి? ఇక్కడ హైడ్రాకు సంబంధించే కదా పోస్ట్ చేసింది, హైడ్రాకు సంబంధించిన దాంట్లోనే కదా పోస్ట్ ఇప్పుడు మనం చూసేది హైడ్రాకు సంబంధించి. ఈ హైడ్రాకు సంబంధించే కదా త్రీ మొత్తం పూర్తి స్థలం హైడ్రా కమిషనర్ హై హైదరాబాద్కు సంబంధించి రేరా అంటూ seven seven two thousand twenty ఫైవ్లో పూర్తి స్థాయిలో వాళ్ళు పోస్టు చేసిందే, ఇది మనం పోస్టు చేసింది కాదు. ఈ ఏదైతే ప్రణీత్ ఆంటెలియా ఉన్నది కదా, ఈ ప్రణీత్ ఆంటెలియాకు సంబంధించి వీళ్ళు ఏదైతే కన్స్ట్రక్షన్కు సంబంధించి గేటెడ్ కమ్యూనిటీ కాదు, ఇది మల్లంపల్లి బాచుపల్లికి సంబంధించిన చాలా మంది దాదాపుగా ఇది ఇరవై ఐదు వేల మందికి సంబంధించిన సమస్య. ఈడ గేటెడ్ కమ్యూనిటీ కాదు, ఇది బండ్లబాట ఉండే కావాలని వీళ్ళు అడ్డు కూడా గట్టిలు, దీన్ని కట్టడం వల్ల ఎనిమిది కిలోమీటర్లు పోతున్నామని చెప్తే ఇగో దీన్ని కూలగొట్టి బందోబస్తులా ఇప్పుడు మళ్ళా గోడలు పెడతారు. మరి దీని సంగతి ఏంది? ఆ ప్రణీత్ ఆంటెలియాకు సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథ్కి ఏమైనా ఫోన్ వచ్చిందా? లేకపోతే ఇక్కడ మీరు ఆ రోజు చేసి కేవలం మీడియా హైప్ కోసం మాత్రమే చేసిర్రు అనుకోవచ్చా? ఈ ఎపిసోడ్ అంతా మీడియా హైప్ కోసమే జరిగిందా? దేనికోసం జరిగింది అంటే మీరు అక్కడికి వెళ్ళడం, దాంతోపాటు మళ్ళీ ఫోన్ రాగానే మళ్ళీ ఇట్లా ఏమన్నా గోడలు కట్టుకోమని ఏమన్నా పర్మిషన్ ఇస్తారు? అక్కడ అడిగిన వాళ్ళతోనే ఏమంటారు, లేదు లేదు అక్కడ వాళ్ళే కట్టుకోమని చెప్పిండు, సారే కట్టుకోమని చెప్పిండు అనేది వాళ్ళు చెప్తున్న ఎపిసోడ్. ఇగో ఇగో మొత్తానికి ఎవరు రాకుంటే ఏం చేసిల్లంటే ఇగో ఇట్లా మొత్తం రేకులతోని పూర్తి స్థాయిలో అడ్డు కూడా కట్టేసి ఇటోళ్ళు అటు పోకుండా అటోళ్ళు ఇటు పోకుండా. మరి ఇక్కడ ఏమో చాలా స్పష్టంగా ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనేది ప్రజల కోసం పనిచేస్తుంది, హైడ్రా అనేది పేద ప్రజల కోసం పనిచేస్తుంది అన్నారు కదా. ఈ ప్రణీత్ ఆంటెల్యాకు సంబంధించిన ఈయన కథ ఏంది, ఈ ప్రణీత్ ఆంటెల్యాకు సంబంధించిన ఈయన ఆరాటం ఏంది, ఈయన పోరాటం ఏంది? మరి తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరే ఆలోచించు.